మీకు ఈ కుంకుమ పువ్వులు సాగు చేయాలని ఏ విధంగా అనిపించింది? అంటే ఆ ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా ఫ్రెండ్ ఐడియా. సో నా ఫ్రెండ్కి నాకు ఉన్న డిస్కషన్లో ఇలాంటి ఫార్మింగ్ ఒకటి చేద్దాం, చేయొచ్చు అంటే అవుట్ సైడ్ అలా చేయడం, మన దగ్గర కూడా ఒకళ్ళు చేయడం అలా జరిగింది. సరే, ఇన్ఫర్మేషన్ కోసం నేను ట్రై చేశాను, బట్ అంత ఈజీగా బయట ఇన్ఫర్మేషన్ దొరకట్లేదు. పెట్టుకోవడానికి నా దగ్గర ఒక పెద్ద రూమ్ ఉంది, బట్ అంతంత ఇన్వెస్ట్ చేసి సరైన డీటెయిల్స్ లేకపోయినా మనం ఫెయిల్ అయిపోతాం. సో దానికోసం ఒక ట్రైల్ అండ్ బేస్డ్ ఎర్రర్గా చేయాలి అని చెప్పి
ఈ సెటప్ టోటల్ సెటప్ చేయడానికి ఎంత కాస్ట్ అయింది మీకు?
నేను సెవెన్ ల్యాక్స్తో స్టార్ట్ చేశాను.
సెవెన్ ల్యాక్స్ అయింది.
అవును,
ఓకే, ఇప్పటి వరకు ఎంత ఎర్న్ చేశారు? ఏమన్నా బేసిక్ నాలెడ్జ్, మినిమం ఈ నాలెడ్జ్ ఏమన్నా ప్రొవైడ్ చే మీ తరపు నుంచి ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా? లేకపోతే మీ తరపు నుంచి వాళ్ళకి ఏమన్నా ఈ సూచనలు కనుక ఇవ్వగలుగుతారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ప్రీ
అందరి వ్యవసాయకులు కూడా నమస్కారం అండి. ముఖ్యంగా ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో అందరికి కూడా, ప్రతి ఒక్క రైతుకి, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా నా నమస్కారాలు. అయితే ఈరోజు మనం ఇక్కడ ప్రస్తుతం మనం karempudi మండలం ఒప్పిచెర్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఒక యువ రైతు వినూత్నంగా ఒక ప్రాంతానికే పరిమితమైన పంటను ఏదైతే ఈ కాశ్మీర్లోనే పండే కుంకుమ పువ్వును మన karempudi మండలంలో ఒప్పిచెర్ల గ్రామంలో కూడా మన యువ రైతు పండిస్తూ ఉన్నారు. అయితే ఇది కేవలం ఈ పంట వచ్చేసరికి కేవలం ఒక ప్రాంతానికి పరిమితం అన్నమాట. ఇట్లాంటి పంటలను కూడా మన ప్రాంతాల్లో దాని అనుకూల పరిస్థితులు కల్పించి ఈ పంటను పండించడం అనేది ఎంతో మంచి విషయం. అయితే ఈ పంటలో ఉన్న లోటుపాట్లను, ఇంకా ఈ పంటలో ఉన్న విధి విధానాలను ఏ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించాలి, విత్తనాలు ఎక్కడి నుంచి సేకరించాలి, ఇంకా అందులో ఎటువంటి సమస్యలను రైతు అధిగమించ అధిగమించాలంటే ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, నాణ్యమైన విత్తనాలను ఏ విధంగా సంపాదించాలి, దాని గురించిన పూర్తి సమాచారం, మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి అనేది కూడా పూర్తి సమాచారాన్ని మనం ఈరోజు ఆ యువరైతుని అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా ఫ్రెండ్ ఐడియా. సో నా ఫ్రెండ్కి నాకు ఉన్న డిస్కషన్లో ఇలాంటి ఫార్మింగ్ ఒకటి చేద్దాం, చేయొచ్చు అంటే అక్కడ కాశ్మీర్లో ఉండే టెంపరేచర్స్ ఇక్కడ మనం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి ఇలా మనం ఫార్మింగ్ చేద్దాం అన్నప్పుడు మాకు చాలా చాలా తక్కువ నాలెడ్జ్ తెలుసు, జీరో ఇన్ఫర్మేషన్ ఫస్ట్. సో నేను నార్మల్గా అందరూ చూసినట్టే యూట్యూబ్ ఓపెన్ చేసి అసలుకి saffron farming ఎలా చేయాలి, చేయొచ్చా లేదా అనే కాన్సెప్ట్తో ఓపెన్ చేసినప్పుడు అప్పటికి కొంతమంది స్టార్ట్ చేసి ఉన్నారు. ఆ నార్త్ సైడ్ అలా చేయడం, మన దగ్గర కూడా ఒకళ్ళు చేయడం అలా జరిగింది. సరే, ఇన్ఫర్మేషన్ కోసం నేను ట్రై చేశాను, బట్ అంత ఈజీగా బయట ఇన్ఫర్మేషన్ దొరకట్లేదు. ఫస్ట్ ఇంత చిన్న రూమ్లో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకి డీటెయిల్స్ కావాలి. ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక పెద్ద పెద్ద సెటప్ పెట్టుకోవడానికి నా దగ్గర ఒక పెద్ద రూమ్ ఉంది, బట్ అంతంత ఇన్వెస్ట్ చేసి సరైన డీటెయిల్స్ లేకపోయినా మనం ఫెయిల్ అయిపోతాం. సో దానికోసం ఒక ట్రైల్ అండ్ బేస్డ్ ఎర్రర్గా చేయాలి అని చెప్పేసి నా దగ్గర ఉన్న ఒక రూమ్స్లో ఒక చిన్న రూమ్లో ఈ saffron farming ఒక ప్రాక్టికల్గా స్టార్ట్ చేద్దాం.
బయట మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా మనకి వీడియోస్ ద్వారా కొంచెం తెలుస్తుంది. సో ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ తో ఇలా ఒక ప్రాక్టికల్ గా చేసుకున్నప్పుడు మన ప్రాక్టికల్ నాలెడ్జ్ మనకి ఎంతో యూజ్ ఉంటుంది. సో మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఒక ఫార్మింగ్ విషయంలో లేదు, తర్వాత మార్కెటింగ్ విషయంలో మన ఇన్వెస్ట్మెంట్స్ ఏంటి, మన రిటర్న్స్ ఏంటి, మనం రూమ్ ని ఎలా సెటప్ చేసుకోవాలి, ఒక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రూమ్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి సీడ్ అప్లికేషన్ వరకు, అలానే మనం మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఈ బల్బ్స్ ఎలా స్వీకరించుకోవాలి, ఎలా తీసుకొచ్చుకోవాలి, ఆ క్వాలిటీస్ ఎలా ఉంటాయి. నేను స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు నాకు తెలియదు అసలుకి ఇండియాలో ఒక కాశ్మీర్లో కుంకుమ పువ్వు పండుతుంది, కనీసం కుంకుమ పువ్వు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కి మాత్రమే యూజ్ చేస్తారు. బయట ఇప్పటికి కూడా చాలా మందికి అంతవరకే తెలుసు, మన పల్లెటూరులో అలానే తెలుసు.
అవును
సో అసలు ఎన్ని రకాల కుంకుమ పువ్వులు ఉంటాయి, మనం ఎలాంటిది పండించాలి, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనది saffron కుంకుమ పువ్వు అనేది.
అవును
సో ఇలా కొన్ని దేశాల్లో పండిస్తూ ఉంటారు. ఈ రీసెర్చ్ అంతా నేను మొదలు పెట్టినప్పుడు, మేము దీని గురించి గ్రౌండ్ వర్క్ చేసినప్పుడు ఎన్ని క్వాలిటీస్ ఉంటాయి, ప్రపంచంలో అన్నిటికంటే the best saffron ఎక్కడ పండుతుంది, డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నప్పుడు మనకు తెలిసింది ఏంటంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్ saffron ఇండియాలోనే పండుతుంది. సో అది కాశ్మీర్లో మాత్రమే పండుతుంది.
అవును
సో ఒక రకం మాత్రమే పండిస్తారు కాశ్మీర్లో. ఇలా ఆ డీటెయిల్స్ తెలుసుకోవడం, ఇంకా మేము అక్కడికి వెళ్ళి కాశ్మీర్ వాళ్ళతో మాట్లాడడం.
మీరు అక్కడికి వెళ్ళారు?
నేను టూ టైమ్స్ కాశ్మీర్ వెళ్ళి నాకు ఇక్కడ డీటెయిల్స్ చాలా తక్కువ తెలిసాయి. సో నేను డైరెక్ట్ గా పండించే వాడి దగ్గరికి వెళ్తే వాడి అనుభవం వేరేలా ఉంటుంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ల్యాండ్స్ చూసి, వాళ్ళ సాయిల్ చూసి, వాళ్ళ దగ్గర ఎలా ఫార్మింగ్ చేస్తున్నారు, అవుట్డోర్ లో వాళ్ళకి ఎలా సూటబుల్ గా ఉంది, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, టోటల్ డీటెయిల్స్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు జస్ట్ ఏదో వెళ్ళాను, నాకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ తీసుకొని వచ్చేసాను. బల్బ్ మనకు అక్కడ మాత్రమే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను అక్కడ స్టే అయ్యి వాళ్ళతో మాట్లాడి తెలుసుకొని వాళ్ళ ల్యాండ్స్ ఎలా ఉంటాయి, మన ల్యాండ్స్ కి వాళ్ళ ల్యాండ్స్ కి డిఫరెన్స్ ఏంటి, వాళ్ళు అక్కడ ఎలా తీస్తారు, వాళ్ళ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, మనం పండించిన ప్రోడక్ట్ ఎలా ఉంది, సో ఈ క్వాలిటీస్ ఎలా ఉంటాయి. సో నేను విన్నప్పుడు కూడా saffron లో చాలా క్వాలిటీస్ ఉంటాయి. మోంగ్రా saffron, లాచే saffron, జర్దా saffron అని ఇలా ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అనుకున్నాం. బట్ ఒక saffron నుంచి వాళ్ళు ప్రాసెస్ చేసేదాన్ని బట్టి వాటి గ్రేడింగ్స్ మారుతూ ఉంటాయి.
ఒక కేవలం ఒక సాఫ్రానే ప్రాసెసింగ్ ఆ గ్రేడింగ్ గ్రేడింగ్ని బట్టి.
ఆ పార్ట్స్ డివైడ్ చేసినందుకు అయితే మొత్తానికి మేము స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మేము తక్కువ ఇన్ఫర్మేషన్ తోటే స్టార్ట్ చేసాం. ప్రాక్టికల్ గా మనకి మంచి డీటెయిల్స్ తెలుస్తాయి అని చెప్పేసి తీసుకొచ్చి ఇలా ఒక సెటప్ చేసి, మనకి మెయిన్ గా దీనికి కావాల్సింది మిషనరీస్ వచ్చేసి చిల్లింగ్ యూనిట్ కావాల్సి ఉంటుంది, అలానే హ్యూమిడిఫైర్ కావాల్సి ఉంటుంది. మనం టెంపరేచర్స్ అండ్ హ్యూమిడిటీ మెయింటైన్ చేసుకోవాలి. ఈ రెండు మెయింటైన్ చేసుకుంటే మనం ఫార్మింగ్ చేసేయచ్చు. మనకి ఇంకా వర్టికల్ ఫార్మింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా ర్యాక్స్ అవసరం ఉంటుంది. సో మనం ట్రేస్ చాలా చాలా మంది మెయిన్ గా చేసే మిస్టేక్ ఏంటంటే, నేను నా వీడియోస్ లో చాలా సార్లు చెప్తూ ఉంటాను మీకు, ఈ చిన్న మిస్టేక్ వల్లే చాలా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. బేసిక్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలియక మీరు ఏం చేస్తూ ఉంటారంటే ఈ ట్రే హైట్ ని మినిమం ఎంత మెయింటైన్ చేసుకోవాలో కూడా తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఖచ్చితంగా మనకు అన్నిటికంటే important tray height. Length width ఎలా అయినా ఉండొచ్చు, బట్ ట్రే హైట్ అంటే డెప్త్ వచ్చేసి పర్టికులర్ గా ఇలానే ఉండాలి అని ఉంటుంది. సో మినిమం మనం అలాంటివి చూస్ చేసుకోవాలి. సో అలా ట్రేస్ తీసుకొని, ఇంకా లైటింగ్ విషయంలో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. కొంతమంది ఎల్ఈడీస్ యూస్ చేస్తారు, కొంతమంది గ్రో లైట్స్ యూస్ చేస్తారు. సో మేము ఎల్ఈడీస్ తోటి ట్రై చేసాం, గ్రో లైట్స్ తోటి ట్రై చేసాం, ఇంకా మేము న్యాచురల్ సన్లైట్ తోటి కూడా ట్రై చేసాం. అంటే ఇండోర్ లోనే బట్ విండోస్ ద్వారా న్యాచురల్ సన్లైట్ తీసుకోవడం. నేను నా ప్రాక్టికల్ స్టేజ్ లోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా సెట్ చేసుకున్నాను.
Good good.
So అలానే స్టార్టింగ్ నేను అందరూ విన్నట్టే ఏరోఫోనిక్ ఏరోఫోనిక్ మనం మట్టి లేకుండా నీళ్లు లేకుండా పంట పండించేయచ్చు అంటే నేను దానివల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా లేదా దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, దానికోసం నేను ఏరోఫోనిక్ లో చేశాను, అలానే సాయిల్ లో పెట్టి చేశాను.
అవును, ఏరోఫోనిక్లో కూడా చేశారు మీరు.
యా, నేను లాస్ట్ టైం చేసినప్పుడు మీరు మా వీడియోస్ చెక్ చేసినా ఉంటుంది, మేము ఏరోఫోనిక్ లో ఫ్లవరింగ్ ఎలా తీసాం లేదా సాయిల్ లో ఫ్లవరింగ్ ఎలా తీసాం, వాటి డిఫరెన్సెస్ ఏంటి, ఏమైనా క్వాలిటీ డిఫరెన్స్ ఉందా, ఫ్లవర్ డిఫరెన్స్ ఉందా. సో ఇలా వాటి మా అంటే మేము చిన్న సెటప్ పెట్టుకుందే మాకు అన్ని డీటెయిల్స్ కావాలి.
అవును,
నాకు వచ్చే అనుభవం ఎంతో ఉపయోగకరమైంది. సో దానికోసం నేను నా ప్రాక్టికల్ కోసం నేను రకరకాల ట్రయల్స్ చేశాను. ఇంకా ఫ్లవరింగ్ మాత్రం ఇండోర్ లోనే వస్తుంది అనే క్లారిటీ ఉంది, మనకు ఆప్షన్ లేదు, మన వెదర్స్ కి సెట్ అవ్వదు.
మన వెదర్కి అస్సలు సెట్ కాదు.
సో నేను ఫ్లవరింగ్ టైం వరకు ఇండోర్ లోనే మొత్తం అరేంజ్ చేసుకున్నాను. ఆ తర్వాత దీనికి మెయిన్ స్టేజ్ ఉంటుంది, ఎవరికి తెలియంది ఎవరు పట్టించుకుంది చాలా ఇంపార్టెంట్ అయిన థింగ్ ఏంటంటే ఫ్లవరింగ్ వరకు ఎవరైనా చేసేయచ్చు. నేను చెప్పిన డీటెయిల్స్, ఇప్పుడు నేను మాట్లాడిన డీటెయిల్స్ తెలుసుకొని కూడా బేసిక్ తోటి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ తీసేయచ్చు.
ఈ డీటెయిల్స్ తోటి మినిమం బేసిక్ నాలెడ్జ్ తోటి ఎవరైనా కల్టివేట్ చేయొచ్చు. ఓకే,
బట్ కానీ అందరూ అక్కడ వరకు ఆలోచిస్తారు. ఈవెన్ నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా ఫ్లవర్ వచ్చేసిందంటే సక్సెస్ అయిపోయింది అనే థాట్ లోనే ఉన్నాం. బట్ ఆ తర్వాత తెలిసింది ఏంటంటే మనకు అది ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఏదైతే సెకండ్ స్టేజ్ ఉందో ఈ సీడ్ అప్లికేషన్, ఇది మెయిన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది సక్సెస్ చేసుకోగలిగితేనే సాఫ్రాన్ ఫార్మింగ్ వర్క్ అవుతుంది. సో దానికోసం మళ్ళీ దానికి నేను రకరకాల ట్రయల్స్ చేయడం, ఇండోర్ లో చేసుకోవడం. సో మనకి ఫ్లవరింగ్ కి ఓన్లీ ఏరోఫోనిక్ చేసుకున్న ప్రాబ్లం లేదు, బట్ సీడ్ అప్లికేషన్ టైంకి ఏరోఫోనిక్ అనేది ఉండదు. ఇక సాయిల్ కావాల్సిందే సీడ్ డెవలప్మెంట్ జరగాలి అంటే.
అదే బల్బ్ ఫామ్ అవ్వాలంటే సాయిల్ డెఫినెట్లీ కావాలి.
అవును, ఒక బల్బ్ నుంచి ఇంకొక బల్బ్ ఫామ్ అవ్వాలి, మదర్ బల్బ్ నుంచి బేబీ బల్బ్ ఫామ్ అవ్వాలి అంటే సాయిల్ ఉండాలి. సో నేను కొంతమందికి తెలియదు, తెలియక బయట దొరికే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక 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 బల్బ్ ని తీసుకొస్తే మనం five to six years use చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ లో ఉంటారు. సో అసలు అలా అనేది ఉండదు. ఒకసారి మనకు ఒక బల్బ్ ఫ్లవరింగ్ వచ్చింది అంటే మళ్ళీ దాని నుంచి మనం ఫ్లవర్ తీసుకోలేం. ఒక బల్బ్ నుంచి మళ్ళీ సీడ్ అప్లికేషన్ జరగాలి, కొత్త బల్బ్ ఫామ్ అవ్వాలి, ఆ బల్బ్ నుంచి మళ్ళీ మనం ఫ్లవరింగ్ తీసుకోవాలి, ఇలా చేసుకోవాలి.
ఆ బల్బ్ నుంచి మనం ఫ్లవర్ తీసుకోవాలి. ఓకే ఓకే.
సో ఈ సీడ్ అప్లికేషన్ టైంలో నేను అవుట్డోర్ చేసుకోవడం, ఇంకా ఇండోర్ చేసుకోవడం, ఇండోర్ లో వితౌట్ టెంపరేచర్ చేయడం, గ్రీన్ హౌస్ కింద చేయడం. సో ఇలా నాలుగు రకాలుగా చేసి నా సీడ్ వేస్ట్ అయినా పర్లేదు, నేను ఎక్స్పెరిమెంట్స్ చేయాలి.
ఎక్స్పెరిమెంట్ చేయాలి. అదే మన సామెత ఉంటుంది కదా, లర్న్ అండ్ ఎర్న్ అని.
సో నాకు సో మనం పవర్ మెయింటెనెన్స్ ఉంటుంది, అది మనం మినిమైజ్ చేసుకోగలిగితే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. లేదు సోలార్ కి మూవ్ అయినా ఓకే.
సో సరే మనం నాకు పవర్ మెయింటెనెన్స్ ఒక six thousand six point five వరకు వస్తుంది. సో నేను త్రీ మంత్స్ మాత్రమే అలా పవర్ మెయింటెనెన్స్ చేసుకొని ఆ తర్వాత ఈ సీడ్ అప్లికేషన్ కి నేను వితౌట్ టెంపరేచర్ చేసుకోగలిగితే అది ఇండోర్ అయినా పర్లేదు, నాకు చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. నేను ఒకవేళ నాకు రిటర్న్స్ కి లేట్ అయినా పర్లేదు, నేను మళ్ళీ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు అనే థాట్ తోటి అలా వితౌట్ టెంపరేచర్ పెట్టడం, అవుట్డోర్ పెట్టడం, గ్రీన్ హౌస్ కింద పెట్టడం చేశాను. నా ఎక్స్పెరిమెంట్స్ లో ఆల్మోస్ట్ అన్ని ఫెయిల్ అయిపోయాయి. It means కొన్ని స్టార్టింగ్ లోనే ఫెయిల్ అయ్యాయి, కొన్ని రిజల్ట్ వచ్చాయి, సీడ్ డెవలప్మెంట్ జరిగింది ఇండోర్ వితౌట్ టెంపరేచర్. బట్ కానీ మనకి దీనిలో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బల్బ్స్ ఫామ్ అవ్వడం గొప్ప కాదు. ఇప్పుడు నా చేతిలో ఒక బల్బ్ ఉంది, ఇది ఎంత చిన్న బల్బ్ అంటే ఇది వెయిట్ కూడా రాదు. సో దీన్ని కూడా బల్బే అంటారు. ఇంకా చెప్పాలంటే కార్న్ అంటారు. అది అసలు మనకి యూజ్ లేదు, ఇలాంటి బల్బ్స్ కూడా యూజ్ లేదు.
ఇట్లాంటి బల్బ్స్ కూడా ఫామ్ అవుతాయి.
ఆ అంత చిన్న బల్బ్స్ కూడా ఫామ్ అవుతాయి. ఇది బల్బ్, సో ఇది బల్బ్, ఇలాంటి బల్బ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో మనకి మనకి ఒక మెయిన్ థింగ్ ఏంటంటే బేసిక్ అందరికీ తెలుసు, saffron ఫ్లవర్స్ రావాలి అంటే మినిమం వెయిట్ ఉండాలి, అబౌవ్ సెవెన్ గ్రామ్స్ ఉండాలి ఒక బల్బ్ వెయిట్.
సో వీటి వల్ల యూజ్ లేదా మనకి? ఒక బల్బ్ ఓకే
సో అప్పుడే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. సో నాకు వితౌట్ టెంపరేచర్స్ బల్బ్స్ రెప్లికేషన్ జరిగింది కానీ కావలసిన వెయిట్ రాలేదు.
ఓకే
సో దానికోసం అలా రెప్లికేషన్ జరిగినా నాకు యూజ్ లేదు. సో ఇంకా నేను పూర్తిగా ఇండోర్ మీద డిపెండ్ అవ్వాలి. సో ఇండోర్ లో కూడా మేము కొన్ని మిస్టేక్స్ ఎలాంటివి చేసామంటే, ఇప్పుడు మీకు ట్రేలో టోటల్ గా ఫుల్ అయిపోయింది కానీ సాయిల్ అనేది హైట్ ఎంత ఉందో నేను ఇందాక మీకు ఎందుకు చెప్పానంటే ట్రే హైట్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది. మేము లాస్ట్ టైం పెట్టుకున్నప్పుడు హాఫ్ ఆఫ్ the ట్రేకి సాయిల్ పోసేసి మేము సీడ్స్ అనేవి లోపల పెట్టేసుకున్నాం. సో మినిమం డెప్త్ మెయింటైన్ చేయలేదు.
అదే బల్బు ఫామ్ అవడానికి ఆ డెప్త్ అవసరం.
ఆ డెప్త్ ఇంపార్టెంట్, రూట్స్ ఫామ్ అవ్వడానికి రూట్స్ ఫామ్ అవుతాయి, దీనికి three sixty degrees roots form అవుతాయి. సో డెప్త్ మెయింటైన్ చేయాలి. ఆ వాటర్ అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. వాటర్ వాటర్ ఎంత జాగ్రత్తగా ఇవ్వాలంటే నేను నా ప్రతి వీడియోలో కామన్ గా చెప్పే థింగ్ ఏంటంటే, మీరు ఫార్మింగ్ చేయాలి అంటే ముందు మీరు తెలుసుకోవాల్సింది వాటర్ పర్సంటేజ్ ఎలా ఇవ్వాలి, దానికి ఎలాంటి న్యూట్రిషన్స్ ఇవ్వాలి, టెంపరేచర్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి. ఇనిషియల్ స్టేజ్ నుంచి ఆగస్ట్ నుంచి మళ్ళీ తిరిగి జూలై వరకు ఎలాంటి టెంపరేచర్స్ మెయింటైన్ చేసుకోవాలి. ఒకేలా మెయింటైన్ చేయడానికి ఉండదు, పర్టికులర్ టైం పీరియడ్స్ లో పర్టికులర్ టెంపరేచర్స్ మెయింటైన్ చేసుకోవాలి. డే టైం ఒకటి మెయింటైన్ చేసుకోవాలి, నైట్ టైం ఒకటి మెయింటైన్.
నైట్ టైం ఒకటి మెయింటైన్ చేయాలి, ఫ్లవరింగ్ స్టేజ్లో ఒకటి.
లైటింగ్ అవును అవును జర్మినేటింగ్ స్టేజ్ లో ఒకటి ఉంటుంది, గ్రోయింగ్ స్టేజ్ లో ఒకటి ఉంటుంది, ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్ లో ఒకటి ఉంటుంది, గ్రోతింగ్ స్టేజ్ లో ఒకటి ఉంటుంది. మనం లైటింగ్ కూడా ఇంత లుమెన్స్ ఇంత లక్స్ ఇవ్వాలి అని ఉంటుంది. సో అలా మనం లైటింగ్ కూడా ఎందుకు ఇస్తామంటే మీకు అవుట్డోర్ నుంచి ఒక క్లోజ్డ్ గ్లాస్ ద్వారా సన్లైట్ అయినా తీసుకోవచ్చు. మనకి లైటింగ్ లో ఏ డిఫరెన్స్ ఉండదు, ఎల్ఈడి లైట్స్ అయినా లేదా గ్రో లైట్స్ అయినా సన్లైట్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో మనకి వాటి వల్ల ఏ డిఫరెన్సెస్ ఉండవు. మనం ఇంత లుమెన్స్ ఇంత లక్స్ మెయింటైన్ చేసుకుంటే మనం ఫోటోసింథసిస్ జరగడం కోసం ఈ లైటింగ్ అనేది ఉపయోగించుకున్నాం. సో అలా అన్ని చేసేసి నేను ఫ్లవరింగ్ అయితే చాలా సక్సెస్ఫుల్ గా తీసాను. ఎవరైనా ఫ్లవరింగ్ వరకు తీసేయచ్చు. బట్ ఈ సీడ్ అప్లికేషన్ లో నేను అంటే నాకు అప్పటి వరకు సరైన ఇన్ఫర్మేషన్స్ లేక ప్రాసెస్ ఇలా చెయ్యాలి అని తెలుసు, బట్ ఇంత చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే ఇది సరిగ్గా రిజల్ట్ రాదు అనే విషయం నాకు తెలియక నేను సీడ్ డెప్త్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసుకున్నాను. అవి ఈసారి నేను చేసుకున్నప్పుడు ఏం చేశానంటే అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ ఈసారి అలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని అలాంటి మిస్టేక్స్ ఏం చేయకుండా ముందుకు తీసుకెళ్ళి ఈసారి సీడ్ అప్లికేషన్ సరిగ్గా చేయాలి. లాస్ట్ టైం నాకు ఇండోర్లో సీడ్ అప్లికేషన్ జరిగింది, ఓకే పర్లేదు, బయట వాటితో కంపేర్ చేస్తే నాకు ఇండోర్లో జరిగింది చాలా బాగుంది. బట్ కానీ నాకు ఇంకా బెటర్ కావాలి. ఎందుకంటే నేను మళ్ళీ బల్బ్స్ తీసుకొచ్చుకోవాలి అంటే ఇంకా ఈ మధ్య ఏమైపోయిందంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అవ్వాలి.
కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఇంకా పెరిగిపోద్ది.
మెయిన్ థింగ్ saffron ఫార్మింగ్ అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అవ్వాలి. అలా అవ్వలేదు అంటే మనం ఫార్మింగ్ చేసి కూడా వేస్ట్. ఈ మధ్య చాలా మంది సరైన ఇన్ఫర్మేషన్స్ లేక నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు సరే మీ దగ్గర ఒక టెన్ ల్యాక్స్ ఉన్నాయి లేదా ఒక ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయి, ఫస్ట్ అందరూ అడిగే కామన్ డౌట్ ఏంటంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ అనేవి మన రూమ్ సైజ్ మీద డిపెండ్ అయి ఉంటాయి, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మన ఇష్టం, మనం one crore two crore three crore అలా కూడా చేసుకోవచ్చు, చాలా పెద్ద యూనిట్స్ కూడా చేసుకోవచ్చు. అలా చేయడానికంటే ముందు మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే డీటెయిల్స్, అసలు saffron ఫార్మింగ్ ఏంటి, ఎలా ఉంటుంది, మన ఇన్వెస్ట్మెంట్ ఏంటి, మన రిటర్న్స్ ఎలా ఉంటాయి, అసలు మార్కెటింగ్. అందరూ చెప్తారు saffron చాలా ఖరీదైన ప్రోడక్ట్, చాలా విలువైంది, చాలా డిమాండ్ ఉన్నది, చాలా ఈజీగా సేల్ అవుతుంది ఉంది, చాలా ఖరీదైన ప్రోడక్ట్. కానీ మార్కెటింగ్ లో అన్ని సూటబుల్ గా ఉండవు. సో మనం ఒక మార్కెటింగ్ ని ఎంచుకోవాలి. నేను చేసే మార్కెటింగ్ ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్, అంటే మేమంతా ఆన్లైన్ మార్కెటింగ్ చూస్ చేసుకున్నాం. సో మనం ఎందుకు ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మనం సరిగ్గా యూజ్ చేసుకోగలిగితే మనకు అది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
అవును అవును.
సో నేను ప్రెసెంట్ అయితే లాస్ట్ ఇయర్ నా ప్రోడక్ట్ అంతా నేను అలానే సేల్ చేసుకున్నాను. సో నాకున్న చిన్న పబ్లిసిటీ ద్వారా చాలా కాల్స్ నాకు వైజాగ్, అలానే ఇటు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, ఎక్కువగా హైదరాబాద్, వరంగల్ ఇటు సైడ్ నుంచి, బెంగళూరు సైడ్ నుంచి నాకు చాలా ఆర్డర్స్ రావడం, నా ప్రోడక్ట్ నేను అలానే సేల్ చేసుకోవడం ఇలా జరిగింది. సో మనకి మార్కెటింగ్ లో ఆప్షన్స్ ఉన్నాయి, బట్ ముందు మనం సరిగ్గా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలగాలి. ఫ్లవరింగ్ తీసాం ఓకే, మళ్ళీ సీడ్ తీసుకొచ్చుకోవాలి అంటే saffron కాస్ట్ కంటే సీడ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
సీడ్ సీడ్ బల్బ్ సీడ్ తెచ్చుకున్నారు కదా మీరు. ప్రెసెంట్ ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ సీడ్ మీద ఎంత ఇన్వెస్ట్ చేశారు మీరు?
మన సీడ్ కాస్ట్ నేను ఫస్ట్ టైం తీసుకొచ్చుకున్నప్పుడు అయితే seven hundred rupees eight hundred రూపీస్కి వచ్చేది. బట్ ఇప్పుడు ఎలా ఉందంటే థౌజండ్, లెవెన్ హండ్రెడ్, ఇంకా ఇంత కాస్ట్ పెరిగిపోవడంతో పాటుగా మనకి సరైన అవగాహన లేకపోతే సీడ్స్ అనేవి ఫ్రాడ్ అయిపోతాం. సో చాలా జాగ్రత్తగా క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలి. చిన్న బల్బ్స్ పంపిస్తాడు, ఉపయోగం లేదు.
ఓకే,
సో మనం బల్బ్ మెయింటెనెన్స్ చూసుకోవాలి. అంటే నువ్వు ఎంత క్వాలిటీ చూసుకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా రాదు, ఇక మిక్స్ చేయాల్సిందే.
అవును. ఓకే,
సో దానిలో ఒక ఎయిటీ ట్వంటీ పర్సెంట్ మనం eighty good quality, twenty percent చిన్నగా వచ్చినా పర్లేదు. సో అలాంటి క్వాలిటీ చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ పెరగడంతో పాటు క్వాలిటీ కూడా చూసుకోవాలి.
మీకు ఈ సెటప్ టోటల్ సెటప్ చేయడానికి ఎంత కాస్ట్ అయింది మీకు?
నేను సెవెన్ ల్యాక్స్ తో స్టార్ట్ చేశాను.
సెవెన్ ల్యాక్స్ అయింది.
అవును,
ఓకే, ఇప్పటి వరకు ఎంత ఎర్న్ చేశారు?
నేను ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు తీసుకున్నాను.
వన్ అండ్ హాఫ్ అంటే ఇంచుమించు ఒక one and half two lakhs వరకు మీరు తీసుకున్నారు అంతే కదా?
సోయింగ్ ఎప్పుడు ఏ టైంలో ఇస్తాం, అంటే ఏ టైము దీనికి బాగా అనుకూలం?
అనుకూలం అంటే మనం ఆగస్ట్ లోనే ఎందుకు బల్బ్ తీసుకొచ్చుకుంటాం, లేదా సెప్టెంబర్ స్టార్టింగ్, అందరూ ఆగస్ట్ ఆగస్ట్ అంటారు, మనకి బల్బ్స్ ఆగస్ట్ లోనే దొరుకుతాయి. సో లేదా ఆగస్ట్ స్టార్టింగ్ లేదా ఎండింగ్ వరకు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు మనకు బల్బ్స్ అనేవి దొరుకుతాయి. మిగతా టైంలో దొరికే బల్బ్స్ ఆన్లైన్ లో అలా దొరుకుతూ ఉంటాయి, కానీ అవి మనకి యూజ్ ఉండదు. సో ఆ టైంలో దొరికే బల్బ్ తీసుకొచ్చుకొని మనం రూమ్ లో అరేంజ్ చేసుకున్న తర్వాత అందరూ త్రీ మంత్స్ త్రీ మంత్స్ అంటారు. సో త్రీ మంత్స్ కాదు, ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే మనం రూమ్ లో బల్బ్ అరేంజ్ చేసుకున్న, సపోజ్ మనం ఆగస్ట్ స్టార్టింగ్ లో అరేంజ్ చేసుకుంటే అప్పటి నుంచి six to eight weeks time తీసుకొని మనకి ఫ్లవరింగ్ వస్తుంది. లేదా ఆగస్ట్ ఎండింగ్ లో అరేంజ్ అరేంజ్ చేసుకుంటే మనకి six to eight weeks time తీసుకొని ఈ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. సో సిమిలర్ గా మనకి అక్టోబర్ స్టార్టింగ్ లేదా ఎండింగ్, మనం ఆగస్ట్ స్టార్టింగ్ లో పెట్టుకుంటే అక్టోబర్ స్టార్టింగ్ వస్తుంది, ఆగస్ట్ ఎండింగ్ లో పెట్టుకుంటే అక్టోబర్ ఎండింగ్ వస్తుంది.
అక్టోబర్ ఎండింగ్ లో ఏదైనా అక్టోబర్ లోపు ఫ్లవరింగ్ స్టేజ్ అనేది వచ్చింది.
ఇలా ఫ్లవరింగ్ స్టేజ్ వస్తుంది. మనకి ఒకేసారిగా ఫ్లవర్స్ రావు. సో మనకు ఒక వన్ మంత్ టైం తీసుకుంటుంది. ఎప్పటి నుంచి స్టార్ట్ అయితే అప్పటి నుంచి మనకి డే వన్ ఒక ఫ్లవర్ టూ ఫ్లవర్స్ తో స్టార్ట్ అవ్వడం, డే టూ పెరుగుతూ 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 అలా మళ్ళీ ఎండ్ కూడా సేమ్ అలానే తగ్గుతూ తగ్గుతూ డే ఎండ్ లాస్ట్.
ఈ ఫ్లవర్స్ వచ్చినప్పుడు డైలీ పికింగ్ చేయాలా మన స్టిగ్మా స్టిగ్మా
ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఫ్లవర్స్ ని ప్రతిరోజు మనకి ఈ రోజు మొగ్గ కనిపించింది అంటే రేపటికి అది విచ్చుకుంటుంది. ఖచ్చితంగా ఫ్లక్ చేసుకోవాల్సింది. మీరు ఫ్లక్ చేయలేదు అంటే ఫంగస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అంటే పాడైపోతుంది. ఫ్లవర్ అనేది ఆ రోజు ఉన్నట్టుగా నెక్స్ట్ డేకి ఉండదు. సో ఖచ్చితంగా మనం తర్వాత రోజు హార్వెస్ట్ చేసుకోవాలి. హార్వెస్ట్ చేసుకున్న వెంటనే మనం వాటిని ఆ సాఫ్రాన్ ని రిమూవ్ చేసి ఈ స్టీమ్ ని సపరేట్ చేసి ఈ సాఫ్రాన్ ని సపరేట్ చేసి ఆ పెటల్స్ ని సపరేట్ చేసి డ్రై చేసుకోవాల్సి ఉంటుంది. డ్రై చేసి మనం స్టోర్ చేసుకో
సో లోకేష్ గారు, ఫైనల్ గా మన రైతులు ఎవరైనా ఇన్ కేస్ ఈ saffron కల్టివేషన్ మీద, ఈ కుంకుమ దీని మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ ఇనిషియల్ స్టేజ్ లో ఏమన్నా బేసిక్ నాలెడ్జ్, మినిమం ఈ నాలెడ్జ్ ఏమన్నా ప్రొవైడ్ చే మీ తరపు నుంచి ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే మీ తరపు నుంచి వాళ్ళకి ఏమన్నా ఈ సూచనలు కనుక ఇవ్వగలుగుతారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ప్రీవియస్ గా మేము మా మా కేబిహెచ్ సాఫ్రాన్ అని మా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో దానిలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు ఎవరైనా చేసుకోవాలి అంటే ముందు దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి. ఎక్కడైనా లేదు నేను ప్రొవైడ్ చేయమన్నా నా దగ్గరకు వస్తే నేను ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో ఆ డీటెయిల్స్ తెలుసుకున్నప్పుడు మీకు క్లారిటీ ఉంటుంది. అలా తెలుసుకోకుండా ఈ ఫార్మింగ్ లోకి అలా దిగేయొద్దు. ఎందుకంటే అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చేసిన తర్వాత నా దగ్గరకు వచ్చి నన్ను కన్సల్ట్ అయ్యి ఇలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఇన్ఫర్మేషన్ లేకుండా దిగడం వల్ల వాళ్ళకి సరైన క్లారిటీస్ లేకపోవడం ఇలా ఉంటుంది. సో మీరు ఎవరైనా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మేము ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేస్తాం. సో మా యూట్యూబ్ ఛానల్లో కూడా చూడండి, నేను నా యూట్యూబ్ ఛానల్లో కూడా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేస్తూ ఉంటాను.
సో ఆ నా తరపు నుంచి, మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్క రైతుకు కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే ఆ ఈ యొక్క కుంకుమ పువ్వు సాగు చే సాగు చేయాలి అని ఆసక్తితోటి యూట్యూబ్లోను ఇంకెక్కడెక్కడ వీడియోలు చూసి ఈ కుంకుమ పువ్వు సాగు చేయడం ద్వారా లక్షలు లక్షలు ఆదాయం వస్తుందని ఇట్లాంటి వీడియోలు మనం చూసి మీరు విపరీతమైన పెట్టుబడులతోటి దిగొద్దు. ముఖ్యంగా మీరు ఇట్లాంటి ఎవరైనా సాగు చేయాలనుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ ఎవరైతే పండించిన రైతుల్ని చూడండి, ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి ఆ రైతులతో మాట్లాడండి, వారి అనుభవాల గురించి మీరు తెలుసుకున్న తర్వాతనే మీరు దిగండి. ఎందుకంటే యూట్యూబ్లో ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా కానీ థంబ్నైల్స్ లక్షల్లో ఆదాయం, కోట్ల ఆదాయం ఇట్లా అన్నిటి మీద ఈ థంబ్నైల్స్ పెడతా ఉన్నారు. వాటన్నిటి చూసి రైతులు ఎవరైతే కొంచెం ఈ యువత కానీ మీకు ఎవరైనా సరే దాని మీద ఎక్కువ పెట్టుబడి పెట్టి ఆ ప్రాపర్ నాలెడ్జ్ లేక, ఆ దాన్ని పూర్తి అవగాహన లేక, ఆ తర్వాత దాన్ని ముందు ముందుకు ఏ విధంగా తీసుకెళ్లాలో, అందులో ఉన్న సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలనే విషయాలను పూర్తిగా తెలుసుకోకుండా దిగటం ద్వారా ఎంతో మంది నష్టపోతున్న రైతులను చూస్తున్నాం. కనుక మీరు ఈ రోజు వీడియో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై కిసాన్, జై జవాన్, బాయ్.